సెలయేటి జాలులాగా చిందేసే లేడిలాగా సరదాగా గాలిలోన తేలిపోదామా, మనము తోలిపోదామా. సెలయేటి జాలులాగా చిందేసే లేడిలాగా సరదాగా గాలిలోన తేలిపోదామా, మనము తోలిపోదామా. నిన్ను చూసి నింగిలో నా మబ్బునవుతానే, నేను మబ్బునవుతానే. నిన్ను చూసి నాట్యమాడే నెమలి నవ్వుతాలే, నేను నెమలి నవ్వుతాలే. సలసన్న జల్లై అలా నీ పైరాలనా, సలసన్న జల్లై అలా నీ పైరాలనా, చినుకుల్లో సంబరాన నేనాడనా. సెలయేటి జాలులాగా చిందేసే లేడిలాగా సరదాగా గాలిలోన తేలిపోదామా, మనము తోలిపోదామా. ఆమని డాకనే తొలి ఆమని డాకనే, వనమున వనమున మధురిమ విరియామని డాకనే. కలికి వాలు కనులా ఉలికే వయసు కలలా, కలికి వాలు కనులా ఉలికే వయసు కలలా, లలిత రేతులా పలికి కోయిల ఆలపించే మధుగీతి ఆమని రాగనే తొలి ఆమని దాసనే. సొగసు ఒలకబోసే మగల విరుల చూసి, సొగసు ఒలకబోసే మగల విరుల చూసి, వలపు పాటల తేనె మాటల వలలు వేసేయల తేటి ఆమని దాసనే, తొలి ఆమని దాసనే.
కత్తాదిందా తిరిగరాదిందా గగెత్తె నన తిరిగిదిన్ దిన్ గగెత్త గగెత్త తాకిట తికిట త తిరద తిరద తత్ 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 తత్
ఆమని దాసనే, తొలి ఆమని దాసనే.
కత్ర కత్ర భా కత గగ దిన్ నగధేత్త గింతరానధ గింతరాన దిట్టి కత గత్ర గత కే తి త గత గద గే నధ గత గత కే తి త గత గద గే నధ గత గత కే తి త గత గద గే నధ.